అందరికీ నమస్కారం. దేశమంతా షాక్, బంగ్లాదేశ్ మాజీ ప్రధాని హసీనాకు మరణశిక్ష. అసలు ఏం జరుగుతుంది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు Dhaka International Crimes Tribunal I T C ఉరిశిక్ష విధించింది. ఢాకా అల్లర్ల కేసులో సుదీర్ఘ విచారణ చేసిన న్యాయస్థానం ఇరుపక్షాల వాదనలు విన్నాక ఆమెను దోషిగా తేల్చింది. నేర నిర్ధారణ కావడంతో నేర నిర్ధారణ కావడంతో నాలుగు వందల యాభై ఎనిమిది పేజీల తీర్పును వెలువరించింది. గత ఏడాది బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్లలో అనేక మంది ప్రాణాలు కోల్పోగా షేక్ హసీనా ప్రజలపై కాల్పులకు ఆదేశించడంతోనే ఈ దారుణం జరిగిందంటూ పిటిషనర్ న్యాయస్థానానికి తెలిపారు. గత ఏడాది జూలై, ఆగస్టు నెలల్లో బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో జరిగిన ఆందోళనలో పద్నాలుగు వందల మంది మరణించినట్లు ఐటీసీ న్యాయమూర్తి వెల్లడించారు. ఐసీటీ తనకు వ్యతిరేకంగా నిరసన చేస్తున్న వారిని చంపేయాలని ఆదేశించడం దారుణమన్నారు. షేక్ హసీనా తీరు మానవత్వానికే మాయని మచ్చ అని, అమాయకుల్ని కాల్చి చంపాలని ఆదేశాలు ఇచ్చారని పేర్కొన్నారు. ఆగస్టు ఐదో తేదీన ఢాకాలోని నిరసనకారులపై ఆర్మీ కాల్పులు జరిపిందని మరో న్యాయమూర్తి తీర్పులో ప్రస్తావించారు. గాయపడిన వారికి వైద్యం అందించేందుకు కూడా నిరాకరించడం హేయమన్నారు. ఈ కేసులో తీర్పు ఇవ్వడంలో ఏదైనా ఆలస్యం జరిగితే క్షమించాలంటూ న్యాయమూర్తులు కోరారు. ఇక ఢాకా అల్లర్ల కేసు కేసులో నేడు తీర్పు నేపథ్యంలో బంగ్లాదేశ్లో ముఖ్యంగా ఢాకాలో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. వాహనాలు తగలబెట్టేందుకు, బాంబులు విసిరేందుకు ఎవరైనా ప్రయత్నిస్తే వారిపై వెంటనే కాల్పులు జరపాలని Dhaka police chief Sheikh Mohammad Sajjad Ali ఆదేశాలు ఇచ్చారు. అయితే కాక ప్రస్తుతం షేక్ హసీనా భారత్లోని ఢిల్లీలో ఉన్నటువంటి ఒక రహస్య ప్రదేశంలో ఆశ్రయం పొందుతున్నారు. గత ఏడాది ఆగస్టు ఐదున జరిగిన ఆందోళన తర్వాత బంగ్లాదేశ్ను వీడిన ఆమె భారత్కు వచ్చారు. తీర్పుకు ముందుగా ఆమె సోషల్ మీడియా ద్వారా తన దేశాన్ని ఉద్దేశించి ఒక సందేశాన్ని ఇచ్చారు. తనకు ఎలాంటి శిక్ష పడినా అవామీ లీగ్ కార్యకర్తలు ఎవరూ బాధపడొద్దని కోరారు. ఏ తీర్పు ఇచ్చినా తనకు సంబంధం లేదన్నారు. దేవుడిచ్చిన ప్రాణం ఆయనే తీసుకుంటాడంటూ అప్పటి వరకు తన దేశ ప్రజల కోసం పనిచేస్తానన్నారు. దేశం కోసం తల్లిదండ్రులు, తోబుట్టువులను పోగొట్టుకున్నానంటూ ఆవిడ ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఇప్పుడు ఈ తీర్పుకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకుంటారనేది తెలియాల్సింది.